తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పనున్నారు కేశినేని నాని కుమార్తె కేశినేని శ్వేత. ఈ విషయాన్ని కేశినేని నాని తన ట్విట్టర్ వేదికగా ప్రకటించారు. విజయవాడ రాజకీయాల ఎన్నికలకు ముందే కాకరేపుతున్నాయి.
మొన్నటి వరకు కేశినేని నాని తన రాజీనామా ప్రకటన చేయగా, తాజాగా ఆయన కుమార్తె కేశినేని శ్వేత రాజీనామా రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశంగా. విజయవాడ కార్పొరేషన్లో 11వ డివిజన్ కార్పొరేటర్గా కొనసాగుతున్నారు శ్వేత. తమ కుమార్తె కార్పొరేటర్ పదవికి, టీడీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు సోషల్ మీడియాలో పోస్టు చేశారు ఎంపీ కేశినేని నాని. సోమవారం ఉదయం 10:30 గంటలకు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసుకు వెళ్లి తన రాజీనామా పత్రాన్ని సమర్పించి ఆమోదించుకున్న తర్వాత టీడీపీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయనున్నట్టు ప్రకటించారు కేశినేని నాని. రాజీనామా చేసే కంటే ముందు స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ను కలిసి మాట్లాడనున్నారు. దీంతో తండ్రి బాటలోనే తనయ నడుస్తున్నట్లు స్పష్టమవుతోంది. ఇదిలా ఉంటే ఆదివారం కేశినేని నానితో టీడీపీ రాజ్యసభ సభ్యులు కనకమేడల రవీంద్ర కుమార్ సమావేశమయ్యారు. దాదాపు గంటన్నర సేపు మాట్లాడుకున్నారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం నానిని బుజ్జగించేందుకు పంపించినట్లు జోరుగా చర్చ జరిగింది. అయితే నాని మాత్రం ఎక్కడా తగ్గలేదు. తన రాజీనామాపై మరో ఆలోచన లేదని చెప్పినట్లు సమాచారం. అలాగే తిరువూరు సభకు ఆహ్వానించినప్పటికీ ఆ ఆహ్వానాన్ని తిరస్కరించారు. తిరువూరు సభలో ఎంపీగా కేశినేని నానికి ప్రత్యేక సీటు కేటాయించడంపై స్పందించారు. తాను పార్టీనే వద్దనుకున్న తర్వాత ఇక ప్రోటోకాల్ ఏంటని వ్యాఖ్యానించారు. అందులో భాగంగానే సభకు కూడా హాజరు కాలేదు. ఈ నేపథ్యంలోనే నాని కుమార్తె కూడా పదవికి, పార్టీకి రాజీనామా చేయడం టీడీపీకి కాస్త ఇబ్బందికర పరిణామమే అని చెబుతున్నారు విశ్లేషకులు. అయితే నాని ఇండిపెండెంట్ గానే పోటీ చేస్తారా లేక వేరే పార్టీలో చేరతారా అన్న విషయంపై ఇంకా క్లారిటీ లేదు. సంక్రాంతి తర్వాత తన రాజీనామా నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది.
నేను వద్దనుకుంది పార్టీ, చంద్రబాబు గారు నన్ను పొమ్మన్నారు. ఇంకా నేను ఉండటం అనేది కరెక్ట్ కాదు, మంచిది కాదు, మంచి పరిణామం కాదు. అందుకని ముందు వెళ్ళి స్పీకర్ గారు అపాయింట్మెంట్ పెట్టాం. ముందు వెళ్ళి స్పీకర్ గారిని అడుగుతాం, స్పీకర్ గారిని రాజీనామా చేస్తాం. ఆయనతో అదే రోజు ఆమోదింపు చేసుకుని అప్పుడు పార్టీకి రాజీనామా చేస్తాం. ఎందుకంటే పార్టీకి ఎంపీ పదవి ఉండగా పార్టీ వదిలేసి అని చెప్పకూడదు, ఇంకో పార్టీకి వెళ్ళకూడదు, లేదా ఇంకో నిర్ణయం తీసుకోకూడదు. కాబట్టి అదే సోషల్ మీడియాలో పెట్టారు. ముందు లోక్సభకు రాజీనామా చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మా వాళ్ళందరూ కూర్చుని ఇది చేద్దాం అన్నదప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయమే, నా నిర్ణయం, నా సొంత నిర్ణయమే ఉండదు. మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు 4 రోడ్లు ఉంటాయి, ఏ రోడ్లోంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి, ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా, నేను నా ఒక్కడి నిర్ణయం కాదు కదా.
రోజు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ 11వ డివిజన్ కార్పొరేటర్గా నేను రాజీనామా చేయడం జరిగింది. మేయర్ గారికి నా రాజీనామా పత్రం అనేది ఇవ్వడం జరిగింది. ఆమె ఆమోదించి అలాగే దాని మీద సైన్ చేసి ఇస్తామని చెప్పి తెలియజేశారు. ఆ లెటరు వచ్చిన తర్వాత వెంటనే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా రాజీనామా చేయడం జరుగుతుంది.